Kakinada జిల్లా కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద పోలీసుల వాహనాలు తనిఖీలు నిర్వహిస్తుండగా కారుతో ఇద్దరు కానిస్టేబుళ్లను ఢీకొట్టి పరారైన నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కారు డ్రైవర్తో పాటు అక్రమంగా గంజాయి తరలిస్తున్న మరో ముగ్గురిని అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. నిందితుల వద్ద నుండి 68 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ తెలిపారు.
స్నానం చిన్న తీర్థం.
కనిపిస్తున్నారు అందరూ? బాగుందా ఫోటో? సుమారు 12:30 ప్రాంతంలో కిర్లంపూడి పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో ఉన్న కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర on specific information ganja move అవుతుందని are police men Kirlampudi పోలీసులు we were doing vehicle checking. So ఒక 12:30 ప్రాంతంలో ఒక వైట్ కలర్ XUV 500 car వచ్చి మనం టోల్ ప్లాజా దగ్గర ఆపడం జరిగింది. వాళ్ళు ఆగినట్టు ఆగి they ran over, police స్పీడ్గా దూసుకొని వెళ్ళిపోయారు. ఆ క్రమంలో మన ఇద్దరు కానిస్టేబుల్స్కి దెబ్బలు కూడా తగిలినాయి. లోవర్ రాజు అనే కానిస్టేబుల్స్కి కొద్దిగా సివియర్ ఇంజురీస్ అయినాయి. సో ఆయన ఇమీడియట్లీ మనం హాస్పిటల్కి పంపడం జరిగింది. మెడికవర్ హాస్పిటల్లో ఇప్పుడు కూడా he's undergoing treatment, he's fine. మనం ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా చేస్తున్నారు ఐసీయూలో. నేను కూడా ఈరోజు వెళ్ళి విజిట్ చేసి వచ్చాను. He's doing fine fortunately.